ఎందరో మహనీయుల పోరాటాలు, త్యాగాల ఫలంగా వచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రాల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు. నాటి మహోద్యమ స్ఫూర్తిని గుర్తు చేస్తే ఆగస్టు 15 వేడుకలు ఏడాది మొత్తం ప్రగతి ప్రయాణం ప్రేరణకు మూలంగా పేర్కొన్నారు. ఆ విలువల్ని కాపాడుకుంటూ అభివృద్ధి సంక్షేమంలో ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే అగ్రస్థానంలో నిలపడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నట్లు తెలిపారు. వినుకొండలో 79వ స్వాతంత్ర్య వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక కొత్తపేటలోని తన కార్యాలయంలో నిర్వహించిన స్వాతంత్ర్య వేడుకల్లో పాల్గొన్న ప్రభుత్వ చీఫ్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు జాతీయ పతాకాన్ని ఎగురవేసి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు.
అందుకే తల్లికి వందనం పథకాన్ని అమలు చేసి, సూపర్ 6 పథకాలను అమలు చేసి పేదరిక నిర్మూలనకి బాటలు వేశారు. ప్రతి బిడ్డ చదువుకునే విధంగా ఈ రోజు తీర్చిదిద్దారు. తల్లికి వందనం పథకం ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి అందిస్తున్నారు. అలాగే ఈ రోజు రాజ్యాంగం కల్పించినటువంటి ప్రజాస్వామ్య హక్కుల్ని ఈ రోజు అందరూ స్వేచ్ఛ వాతావరణాన్ని ఈ రోజు ప్రజలందరూ అనుభవిస్తున్నారు. చూసాం వైసీపీ పాలనలో, దుర్మార్గ పాలనలో అరాచకాలు, రాజ్యాంగ విలువలు లేవు. రాజ్యాంగ విలువల్ని తుంగలో దొక్కారు గత ప్రభుత్వంలో. ప్రజాస్వామ్య విలువల్ని కాలరాశారు వైసీపీ పాలనలో. ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, రౌడీయిజం, దోపిడీ, అవినీతి, దుర్మార్గాలు, అరాచకాలతో 5 సంవత్సరాలు రాష్ట్రంలో ప్రజలకి స్వతంత్రం లేకుండా పోయింది. ఈ రోజు ఎన్డీఏ పాలన వచ్చినాక ఈ స్వేచ్ఛ స్వతంత్రాల్ని ప్రతి పౌరుడు ఆనందిస్తా ఉన్నాడు. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక, రాష్ట్రంలో చంద్రబాబు గారి పాలన వచ్చినాక అభివృద్ధికి బాటలు పడ్డాయి. విజన్ 2047, 2047 స్వర్ణాంధ్రప్రదేశ్ సాధనకి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు బాటలు వేశారు. తలసరి ఆదాయం, ఒక్కొక్క కుటుంబానికి తలసరి ఆదాయం 55 లక్షలు ఉండాలి అని ఒక గొప్ప సంకల్పంతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధించే దిశగా, సంతోష ఆంధ్రప్రదేశ్ సాధించే దిశగా, స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించే దిశగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వం అఖండ దీక్షతో ముందుకు నడుస్తా ఉంది. 2047 కల్లా సాధిస్తాం, రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దుతాం చంద్రబాబు గారి నాయకత్వంలో, అలాగే ఎన్డీఏ నాయకత్వంలో ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. త్యాగ జీవుల యొక్క ఆనాడు మహాత్మా గాంధీ గారు పెద్దలందరూ సాధించిన స్వతంత్రాన్ని గత 5 ఏళ్లు వైసీపీ పాలనలో కాలరాచారు, రాక్షస పాలన ఇచ్చారు, దుర్మార్గ పాలన, దౌర్జన్య పాలన, అరాచక పాలన చేశారు. అందుకే ఈ రోజు ప్రజలు ఓటనే వజ్రాయుధంతో అరాచక పాలనకి చరమగీతం పాడి స్వేచ్ఛ స్వతంత్రాలు వచ్చే విధంగా ప్రజలు ప్రజాస్వామ్య విలువను కాపాడారు ప్రజలు. అందుకే ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రజలందరూ ఆనందంగా సంతోషంగా ముందుకెళ్తున్నారు. వైద్య రంగాన్ని నంబర్ 1 గా తీర్చిదిద్దుతా ఉంది. అట్లాగే సామాజిక న్యాయం ఈ రోజు రాష్ట్రంలో నంబర్ 1 గా ముందుకు పోతా ఉంది. సామాజిక న్యాయం జరుగుతా ఉంది. పేదరిక నిర్మూలనకి బాటలు వేస్తూ ముందుకు వెళ్తున్నాము. భిన్న మతాలు, భిన్న కులాలు, భిన్న సంస్కృతుల నుండి ఒకే మాట ఒకే బాటలో ముందుకెళ్తూ జాతీయ స్ఫూర్తితో, నేను భారతీయుడనే జాతీయ స్ఫూర్తితో ఈరోజు ముందుకు నడుస్తున్నాము. ఈరోజు ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటూ పులివెందుల జెడ్పీటీసీ గెలవడం ఇది ప్రజాస్వామ్య విజయం, ప్రజాస్వామ్య విజయం పులివెందుల జెడ్పీటీసీ. అలాగే ఈరోజు రాష్ట్రంలో 2 జెడ్పీటీసీలు గెలవడం, అక్కడ గతంలో ఓటు కూడా వేయనిచ్చే వాళ్ళు కాదు, దౌర్జన్యాల మధ్య గత ఎలక్షన్ జరిగింది. మొట్టమొదటిసారి ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించి ఓటు హక్కుని వినియోగించుకునే విధంగా అక్కడ ప్రజలకి అవకాశం కల్పించడం జరిగింది. అందుకే ఈ రోజు మరి అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు గెలవడం ఈ రోజు ప్రజలందరూ సంతోషిస్తున్నారు. జెడ్పీటీసీ విజయం భవిష్యత్తులో కూడా ఇదే ప్రజాస్వామ్యం కొనసాగుతుంది. ప్రజా రాజ్యాంగ విలువల్ని పరిరక్షిస్తాం, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుతాం. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ 2047 కల్లా అగ్ర రాష్ట్రంగా అన్ని రంగాల్లో నంబర్ 1 గా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you. జై హింద్. భారత్ మాతాకి, భారత్ మాతాకి.